అని చెప్పేస్తే
అరుణ్ కుమార్ గారు,
మీరు అందరూ మీరు అందరూ నెట్ సేవీ కాబట్టి పేపర్ వేస్ట్ చేయకుండా ఒక్కసారి అలా గూగుల్లోకి వెళ్ళి నారాయణ ఎమ్మెల్సీ అని కొట్టండి, అంతే, ఇంకేం కొట్టదు. ఫస్ట్ మూడింట్లోనే వచ్చేస్తుంది ప్రాపర్టీస్ డిక్లేర్. ఇక్కడ నేను పేపర్ వేస్ట్ చేయకూడదు మూవ్మెంట్ నడుపుతున్నాను ఎక్కడా లేదు. అందుకే సాధ్యమైనంత వరకు ఇది కూడా ఎందుకు తీశానంటే ప్రింటింగ్ ఇవ్వడం కోసమని నాలుగు కాపీలు తీసి మన ప్రెస్ మీట్లో ఇవ్వడం కోసం తీసిన కాపీలు. అక్కడ కూడా ఇరవై మందికే ఇచ్చాము. నెట్ అడ్రస్ మామూలు ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన వాళ్ళందరికీ ఈమెయిల్లోనే పంపించాం.
అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ గారు ఇప్పుడు
నారాయణాస్త్రం అంటారా? నారాయణాస్త్రం అంటే బ్రహ్మాస్త్రం కన్నా పవర్ఫుల్.
కేంద్రం అంటే రాజధాని కింద ఎందుకు నోటిఫై చేయలేదు?
ఏమంటే అది ఒక్కటే కాదండి, అసలు దేనికి కూడా అయోమయ సందిగ్ధావస్థలో ఉన్నాం మనం. ఏంటో అర్థం అవ్వదు, ఏం జరుగుతుందో అర్థం అవ్వదు, ఎవరు ఏం మాడుతున్నారో అర్థం అవ్వదు.
అంటే కారణం ఏంటంటే ఇంకా రాజధానిగా నోటిఫై చేయకపోతే చాలా రకాల ప్రాబ్లమ్స్, లోన్ ఏదైనా తీసుకోవాలన్నా కూడా ఏమి.
ఇప్పుడు కాదు, వీటిలో అసలు ఇలా ఎప్పుడు జరగలే. నీకు మనం ఎవడన్నా సరే కుటుంబం పరిస్థితి బాగోలేదు, దెబ్బతినేసి ఉన్నాం అన్నవాడు వెంటనే ఆడి ఖర్చు ఎలా తగ్గించుకోవాలి అని ఆలోచన చేస్తాడు ఫస్ట్. ఎవడన్నా సరే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగోలేదు, కష్టాల్లో ఉన్నాం, ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ఎలా ఖర్చు తగ్గించుకోవాలంటే. పుష్కరానికి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని పితృదేవతలకు ఇచ్చేది అది ఏమన్నా శుభకార్యం అండి? పుష్కరం అంటే ఏంటి? పితృదేవతలకి తర్పణాలు వదలటం. ఆ తర్పణాలు వదిలేటువంటి కార్యక్రమానికి ఈ రెండు పుష్కరాలకి ఈయన స్పెషల్ ఫ్లైట్ వేసుకుని అందరి ఇళ్ళకి వెళ్ళి ఇన్విటేషన్లు ఇచ్చి రండి మా ఇంటికి, రండి మా ఇంటికి, మా ఇంట్లో శుభకార్యం జరుగుతుందంటే నీకు ఎవడన్నా రూపాయి ఇస్తాడా? నువ్వు వంద రూపాయలు ఇన్విటేషన్ వేసి మా వాడి అన్నప్రాసన అంటే రండి అంటే అన్నప్రాసనకి ఏంటి ఈ వంద రూపాయలు ఇన్విటేషన్ ఏంటి? ఆకలిని వెళ్ళిపోతే వెళ్ళిపోతే కొంచెం ఇబ్బందిగా ఉన్నాను గురు, ఏమైనా డబ్బులు సర్దుతావా అంటే ఇస్తాడా ఎవడన్నా? ఎదురుకుండా అనకపోయినా నువ్వు అలా వెళ్ళిన తర్వాత అంటే నేను ఏంటి చెప్పు తీసుకొట్టాలా, ఏం చేయాలి వీళ్ళని? ఇన్విటేషన్ వంద రూపాయల అన్నప్రాసన ఫంక్షనా, దానికి వచ్చి పిలుస్తూ మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లోనా పోతూ పోతూ మా పరిస్థితి బాగోలేదు, నాకు ఏమైనా సాయం చేయి, ముప్పై సార్లు అడిగాను, ముప్పై ఐదు సార్లు అడిగాను, ఎందుకు ఇస్తారు? ఓవర్గా మనం ఇలా చేసే ఇదంతా కూడా ఈ కార్యక్రమాలు కూడా ఎక్స్పెక్ట్ చేయడం. స్టేట్ గవర్నమెంట్ నడపడం అంటే పెద్ద గొప్పేం కాదండి. ఇంట్లో మన అమ్మ ఇల్లు ఎలా అయితే నడుపుతుందో అలా నడపడమే. ఉన్న ఆదాయం అంతా ఖర్చు ఎలా పెట్టాలి? బాగా చదువుకునే కుర్రాడికి పొద్దున్నే లేచి అన్నం పెట్టేసి బట్టలు తొడిగేసి స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళి స్కూల్కి పంపిస్తుంది. స్కూల్కి వెళ్ళాలని ఏడుస్తూ కూర్చున్న వాడికి ఒరే ఇది బెల్లం మొక్కలు ఉంటూ అలా పక్కన కూర్చోవాలని కూర్చోబెట్టి వాడికి ఏదో రామాయణం అది చెప్పండి, ఏదో చెడిపోతున్నాడని ఎవరికో మామకో మామకో చెప్తుంది. ఇదే మేనేజ్మెంట్, స్టేట్ మేనేజ్మెంట్. ఎక్కడెక్కడైతే మనకి రిటర్న్స్ వస్తాయో అక్కడ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడెక్కడైతే వేస్ట్ అనుకున్నారో అక్కడే తగ్గించేయాలి ఎక్స్పెండిచర్. అది ఎవడైతే సమర్థవంతంగా చేయగలడో వాడు గొప్ప అడ్మినిస్ట్రేటర్ అవుతాడు. ఇవాళ నువ్వు ఎక్కడెక్కడైతే ఖచ్చితంగా పుష్కరాలకి మూడు వేల కోట్ల రూపాయలు రెండు పుష్కరాలు ఖర్చు పెట్టారంటే ఏంటి అక్కడ వచ్చింది? ప్రజలకు పుణ్యం వచ్చింది. కానీ మూడు వేల కోట్లు అవసరమా? ఖర్చు పెట్టారు, చూపించుకోవాలి ఒకటి.
ఓకే, ఇవన్నీ
ప్రత్యేక హోదా మీదనే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు.
నేను పవన్ కళ్యాణ్ గారిది పూర్తిగా లైవ్ చూశాను. పవన్ కళ్యాణ్ అనేటువంటి మనిషిది జనసేన పార్టీ అధ్యక్షుడిగా తన అభిప్రాయాలు వెలిబుచ్చేటువంటి పూర్తి హక్కు ఉంది. అతనికి అదృష్టం ఏంటంటే పొద్దున్న మీటింగ్ అనుకుంటే సాయంకాలానికి నిండిపోయింది హాలు, అభిమానులు ఉన్నారు. అదే ఇంకో పార్టీ వాడే పెట్టాలంటే పేమెంట్లు, బోర్డు ఖర్చులు, బస్సులు, భోజనాలు ఇవన్నీ పెట్టాలి. అతని అదృష్టం అదేం లేదు, వచ్చాడు, మాట్లాడాడు. నాకు మొత్తం దాని మీద కొత్త విషయం ఏం మాట్లాడినట్టు అనిపించలే. ఒకటే సామెత మాత్రం కొంత విచిత్రంగా చెప్పాడు. మనం దున్నపోతు మీద వాన కురిసిందంటాం, ఏనుగు మీద వాన కురిసినట్టు అన్నాడు. అంటే ఆయన ఇంకా బీజేపీని ఏనుగనే ఏనుగు కింద లెక్కేస్తున్నాడు. ఏనుగంటే చచ్చినా ఒకటే బతికినా ఒకటే అని మనకు అది కూడా సామెత ఉంది. నాకు అది ఒకటే అనుకున్నాను, ఓహో ఈయన బీజేపీని అటాక్ చేసినా ఏనుగు మీద వాన కురిసినట్టు అన్నాడంటే ఏనుగనే అన్నాడు తప్ప బీజేపీని దున్నపోతులా ఉన్నారని మనం కొంచెం అవమానించడానికి వాడతాం, అది వాడలేదు. చంద్రబాబు గారు చాలా కష్టపడుతున్నారని చెప్పాడు, సో ఆయన కూడా ఏమనలేదు. కాంగ్రెస్ తిట్టాడు, లేని కాంగ్రెస్ అది, ఇక్కడ ఏముంది కాంగ్రెస్ తిట్టడానికి, ఏమి లేదు, కాంగ్రెస్ తిట్టాడు. ఆయన మాట వాక్శుద్ధో ఏంటో కానీ కాంగ్రెస్ని బంగాళాఖాతంలో విసరండి అని చెప్పాడు ఎలక్షన్ టైంలో. మొత్తం దేశం మొత్తం మీద విసిరారు. ఆయన చెప్పింది ఆంధ్రాలో విసరమని చెప్పినా దేశం మొత్తం మీద నలభై సీట్లకు వచ్చేసింది కాంగ్రెస్. ఇంకా కాంగ్రెస్ని ఆయన అనడం అనేది అవసరం లేదు. ఆయన ప్లానింగ్ ఏంటన్నది కూడా క్లారిటీ కనబడాలి నాకు. బహుశా కాకినాడ మీటింగ్లో అనౌన్స్ చేస్తారేమో, కాకినాడలో తొమ్మిదో తారీఖు మీటింగ్ కనుక ఏదైనా పవన్ కళ్యాణ్ అనే మనిషి కనుక వచ్చి ప్రజల్ని వివేకం చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దానికి ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే అతనికి జనం వస్తారు కాబట్టి. జనంలో కూడా పవన్ కళ్యాణ్కి వచ్చే జనం అంతా కూడా బిట్వీన్ ఫోర్టీన్ అండ్ ట్వంటీ, పద్నాలుగు ఇరవై ఏళ్ల మధ్య ఉన్నటువంటి పిల్లలందరూ సినిమా చూసే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కడ పవన్ కళ్యాణ్ అంటే పరిగెత్తుకుని పరుగులు పరుగుల మీద వచ్చేస్తున్నారు. వాళ్ళని కనుక కరెక్ట్ లైన్లో పెట్టాడు. మొన్న నాకు నచ్చిన విషయం ఏంటంటే సినిమా నమ్మద్దు అన్నాడు, సినిమాల్లో జరిగేవన్నీ నిజాలు కాదన్నాడు. అలాగే నేను నేనంత ఉన్నాను డెబ్బై కేజీలు గట్టిగా కొడితే పడిపోతానన్నాడు. అంటే ఈ సినిమాల్లో నేను ఇలా అంటే పది మంది పడిపోతారు, అవన్నీ నిజం కాదురా అని చెప్పాడు. బాగానే చెప్పాడు, అది ఇంకా బాగా చెప్పచ్చు కానీ బాగానే చెప్పాడు. నాకేమి పవన్ కళ్యాణ్ మీటింగ్ వల్ల ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆ మీటింగ్ వల్ల ఆయనకి ఏం అడ్వాంటేజ్ ఉందో నాకు తెలియదు, కానీ పబ్లిక్గా ఆంధ్రప్రదేశ్కి స్పెషల్గా వనగూడింది ఏమీ లేదు. కాకినాడ మీటింగ్ అయితే కానీ క్లారిటీ కూడా రాదు.
అంటే అరుణ్ కుమార్ గారు అంతకు ముందు కొద్ది రోజుల ముందే నా వల్ల ఏం సాధ్యం కాదన్నాడు, సడన్గా ఎందుకు మీటింగ్ పెట్టాడు?
అంటే మీకు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ సినిమా వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ఇన్స్టింక్ట్ మీద పోతారు.
రీజనింగ్ తక్కువ చేస్తాడు. పవన్ కళ్యాణ్ అది ఇంకా ఎక్కువ పోతాడని అంటారు, నేను విన్నది. అతనికి ఏమనుకుంటే అది చేస్తాడని. అందుకే మరి ఆ రోజున అన్నగారు, సొంత అన్నగారు ఒక పక్కన చెప్తాడు, మా అన్నయ్య నాకు ప్రాణం, ఆయన లేకపోతే నేను లేనని. ఆ సొంత అన్నగారు కాంగ్రెస్లో ఉంటే ఈయన వచ్చి కాంగ్రెస్ని బంగాళాఖాతంలో విసిరేయండి, కాంగ్రెస్ వాళ్ళంతా దొంగలు ద్రోహులు అని తిట్టుకుంటూ తిరిగాడు కదా. అంటే అందులో చిరంజీవి కూడా ఉంటాడుగా. అయినా ఆయన ఆ రోజున అలా అనిపించింది, అలా తిరిగాడు. పవన్ కళ్యాణ్కి అదే అడ్వాంటేజ్. పవన్ కళ్యాణ్ పెద్ద ఎవరో నడుపుతున్నారనో, వెనకాల ఉండేదో చేయిస్తున్నారనో ఇలాంటివి వచ్చినా ఎక్కువ మంది మెజార్టీ ప్రజలు అది నమ్మరు. పవన్ కళ్యాణ్ తనకి తోచినట్టే చేస్తాడు అని చెప్పి అనుకుంటారు. సో ఇందులో కూడా నేనే వెనకాల పెద్ద కుట్ర అది ఉందని నేను అనుకోను. ఏదో అనుకోవడం మాత్రం తెలుగుదేశం వాళ్ళు పెట్టించారని, ముద్రగడ పద్మనాభం పదిలో పదకొండో మొదలెట్టబోతున్నాడు కాబట్టి తొమ్మిదో తారీఖు కాకినాడలో పెట్టించారని ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయి. బట్ నేను వ్యక్తిగతంగా అయితే అంత స్కీమింగ్ ఉంటుందని నేను అనుకోను. పవన్ కళ్యాణ్ చెప్తా, తిరుపతిలో తిరుపతిలోనే కదా అప్పుడు మీటింగ్ పెట్టా, ఇప్పుడు తిరుపతిలోనే చెప్దాం అనుకున్నాడు అని చెప్పాడు. అది ఓకే, దానివల్ల నష్టం అయితే ఏమి లేదు, లాభం ఏముంటుందో చూడాలి ఇంకా. Okay, thank you.